బాబాయ్ నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
నా పేరు సుబ్బారావు సార్.
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఎట్టుంది 4.5 సంవత్సరాల నుంచి?
అట్లా అది మనకు తెలియదు సార్, మన ఎందుకు వరకు మనకైతే తెలీదు.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? అందుబాటులో ఉంటున్నారా?
ఉంటున్నాడు ముగ్గురు మాత్రం ఉంటున్నాడు మన లోకల్.
మీ ఇప్పుడు ఉన్న బుర్రా గారు ఎమ్మెల్యే గారు
వస్తుండు పోతుండు,
పనులు ఏమన్నా చేస్తున్నారా?
ఆ కొద్ది కొద్ది చేస్తుండు. అంటే ఎవరికి ఆ ఉగ్రాన్ని సిమెంట్ రోడ్లు గిమెంట్ రోడ్లు అన్నీ వేయించినాడు. ఇప్పుడు ఏదైనా అనుకున్న పనులు చేపిస్తుండు ఒక రకంగా.
గతంలో ఉగ్రా గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
చేసేలా సిమెంట్ రోడ్లు వేసినాడు. ఇప్పుడు కూడా ఏదైనా చిన్న చిన్న పనులు కావాలన్నా వస్తాడు, చేస్తూ పోతుంటాడు.
కాళ్ళ ఆపరేషన్.
కాళ్ళు ఆపరేషన్ చేపించింది ఆయన, రెండు మోకాలు చెప్పులు తెసిపోయి గుంటూరు అమరావతిలో ఆయన చేపించింది రెండు ఆపరేషన్. ఇప్పుడు మొన్న కూడా తొంటి తిరిగిపోయింది నాకు ఏడ, దానికి కూడా పోతే అది వారం 10 రోజులు ఉన్న ఆసుపత్రిలో ఆయన వరకు నేను చూపించినాడు. ఇంకా అది వాళ్ళు ఎక్స్రే గిక్స్రే అన్ని తీసిన తర్వాత మళ్ళీ రమ్మంటే వచ్చిన, మళ్ళీ ఒకసారి పోయి రావాలి.
మరి బయట ఏంది డబ్బులు తీసుకొని చేపిస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
ఎవరు
ఆపరేషన్
అయ్యే మనకేం తెలుసు సార్, నాకు మాత్రం చేపిస్తుంది. అంటే మనమేం మొత్తం కాదు కానీ మనం కొద్దిగా కట్టినాము, తర్వాత వాళ్ళే ఆ కార్డు మీదే చేపించినారు. మన జాతరలో బయట మాత్రం మనకు తెలియదు, మనకు మాత్రం ఆయన ఒక్కరే చేపించింది రెండు కాళ్ళు.
తెలుగుదేశం ప్రభుత్వం కానీ వస్తే గ్రామం అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది
అన్న, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో?
అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించట్లే. ఈరోజు పట్టిసీమ నీళ్లు కూడా తీసుకొచ్చిన పరిస్థితులు లేదు. రైతులు డెల్టా పరిధిలో ఉన్న రైతులు ఈరోజు వరి ఎండిపోయి అల్లాడుతున్నారు. ఒక 15 బస్తాలు వడ్లు ఎకరానికి అయ్యే పరిస్థితిలో కూడా లేదు. నేను ప్రత్యక్షంగా తిరిగి చూసి వచ్చాను, ఆ పరిస్థితిలో ఉంది. అభివృద్ధి ఎక్కడ చేస్తున్నాడు? ఏమీ లేదు. కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుందని పట్టిసీమ నీళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టాడు.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులు అంటూ చెప్పి మాట్లాడుతున్నాడు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
3 రాజధానులు కాదు, ఒక్క రాజధాని చేయటానికి ఈరోజు మన ప్రభుత్వం దగ్గర ఆర్థిక స్తోమత లేని పరిస్థితిలో ఉంటే 3 రాజధానులు ఏం పెట్టి చేస్తాడు? ఏమీ లేవు. ఈరోజు విశాఖపట్నాన్ని రాజధానిగా, మౌలిక రాజధానిగా చేయాలని చూస్తున్నాడు. ఆడుండే పరిస్థితి ఏంటంటే ఆర్థికంగా బాగా డెవలప్మెంట్ అయింది. ఆడుండే రుషికొండ ఏరియాలో ఉండే స్థలాలను ఆక్రమించ చేసుకోవడానికి నాయకులు దీని నిమిత్తమే రాజధాని తీసుకొచ్చి పెడుతున్నాడు. కానీ ప్రభుత్వానికి ప్రజలకి ఏ విధమైన మేలు జరిగే పరిస్థితులు లేవు. 3 రాజధానులు కాదు, ఒక్క రాజధానికి కూడా చేసే దిక్కు లేదు.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ప్రజా సంక్షేమ పథకాలు మేము ప్రజలందరికీ అందిస్తున్నాం, కులం మతం పార్టీ చూడకుండా అన్నారు, అది ఎంత మట్టుకు అందుతున్నారు?
ఈరోజు ఒక బిస్కెట్ వేసినట్టు ప్రజలకు ఇస్తున్నాడు. కరెంటు బిల్లు 5 సార్లు పెంచాడు. అంటే 130 రూపాయలు ఉన్న గత ప్రభుత్వంలో ఉన్న 130 రూపాయల కరెంటు బిల్ని ఈరోజు 600, 650 రూపాయలకు వచ్చింది. అదేవిధంగా 74 రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ ఈరోజు 148 రూపాయలకు వచ్చింది. నేను గతంలో కరోనా టైంలో స్వచ్ఛందంగా నిత్యావసర సరుకులు పంచడానికి వెళ్తే ఆ రోజు 74 రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ ఈరోజు 148 రూపాయలు అయింది. అంటే ఆ విధంగా మనమేం ట్యాక్సుల రూపంగా పెంచి ఈ విధంగా చేయటం మొదలుపెట్టాడు. కానీ ఏ విధమైన అభివృద్ధి లేదు.
ఓకే అన్న, ఇక్కడ ఓవర్గా లోకల్లో చూసుకుంటే ఎమ్మెల్యే గారి పనితీరు ఏదో ఉంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే గారు ఏం చేస్తాడు, వస్తాడు, నా పార్టీ కార్యకర్తలు అది ఇది అని చెప్పేసి నాడు నేడు కార్యక్రమం అంటాడు. లేకుంటే ఊర్లోకి వస్తే ఈరోజు వ్యతిరేకించి జనాలు అల్లా చేసే వరకు వెళ్ళిపోతున్నాడు, రిటర్న్ వెళ్ళిపోతున్నాడు. ఏ అభివృద్ధి, రోడ్లు లేవు. ఒక్క సీసీ రోడ్డు వేసిన పాపాన్ని పోలే. సీసీ రోడ్డు అనేది ఎక్కడా లేదు. ఈరోజు కూడా పల్లెటూర్లకి రవాణా వ్యవస్థ ఆటోలలో పోవాలన్నా కూడా గుంటల మెట్ల రోడ్లు, అభివృద్ధి లేదు. ఆ అభివృద్ధి గురించి అడుగుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే తిరిగి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. గడప గడప కార్యక్రమాల్లో కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకొకటి కూడా గడప గడప కార్యక్రమంలో నా ఇంట్లో 1,30,000 రూపాయలు వచ్చిందని ఒక పేపర్ తీసుకొచ్చేస్తున్నాడు. ఆ పేపర్లో ఏముంది? పెన్షను లేకపోతే ఏ వచ్చినట్టు ఉంటున్నాయి, కానీ దాంట్లో వాస్తవమైన కొన్ని ఉన్నాయి, కానీ అవాస్తవాలు ఎక్కువ ఉన్నాయి.